ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. దంతవక్రుడు సాల్వుడు, శిశుపాలుడు, పౌండ్రకుల మిత్రుడు. దంతవక్రుడు క్రోధంతో భూమి కంపించేలా అడుగులు వేస్తూ తన మీదకు రావడం గమనించాడు శ్రీకృష్ణుడు. నీవు నాకు బంధువైనను నా మిత్రులను సంహరించావు, నా గదతో నిన్ను సంహరిస్తాను అంటూ గదతో శ్రీకృష్ణుని తలపై మోదుతాడు దంతవక్రుడు. శ్రీకృష్ణుడు ఏమాత్రం చలించక తన గదతో దంతవక్రుని రొమ్ముపై కొట్టగానే అతడు నేల కొరిగి శ్రీకృష్ణునిలో కలిసిపోతాడు. ఆ తరువాత దంతవక్రుడి తమ్ముడు విదూరథుడు తనపై రాగా శ్రీకృష్ణుడు వాడిని తన సుదర్శన చక్రంతో సంహరిస్తాడు. పాండవులకు కౌరవులకు యుద్ధం జరగబోతోంది అని తెలిసిన బలరాముడు ఆ యుద్ధంలో పాలు పంచుకోవడం ఇష్టం లేక తీర్థయాత్రల మిషతోటి ద్వారక నుంచి వెళ్ళిపోతాడు. అనేక తీర్థాల్లో పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ పితృతర్పణాలు అర్పిస్తూ నైమిశారణ్యం ప్రవేశిస్తాడు. అక్కడ బ్రాహ్మణులలో క్షత్రియుల ద్వారా జన్మించినటువంటి సూతుడైన రోమహర్షుని గర్వితమతిగా తలచి అతని శిరస్సు ఖండిస్తాడు. అది చూసిన మునులు హాహాకారాలు చేస్తూ బలరాముని, నీవు చేసిన పని మంచిది కాదు, అతను వ్యాసుని వద్ద శిష్యరికం చేసి పురాణాలు ధర్మశాస్త్రాలు చదువుకున్నాడు. ఈ సూతుని సంహరించి మీరు మా యజ్ఞభంగం చేసి అధర్మం చేశారు. మీరు ఈ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, లేకపోతే బ్రహ్మహత్యా పాతకం పాలవుతారు అంటారు. బలరాముడు శాంతిస్తాడు. మునుల ఉపదేశానుసారం ప్రాయశ్చిత్తం చేసుకుంటాడు. తరువాత మునుల కోరిక ప్రకారం రోమహర్షునికి ఆయువు, శరీర బలము, ఇంద్రియ శక్తితో పాటు మునులందరికీ సకల పురాణాలు వినిపించేటట్లుగా అనుగ్రహిస్తాడు. మునులు తమ మరో కోరికగా ఇల్వలుడు అనే రాక్షసుడు పవిత్ర యజ్ఞాలు భంగం కలిగిస్తున్నాడు, వారిని వధించండి అంటారు. ఆ తరువాత మీరు కామక్రోధాది వికారాలు వదిలి భరతఖండంలో సకల తీర్థాల్లో స్నానం ఆచరించి పవిత్రులు కండి అంటారు. బలరాముడు ఇల్వలుని వధిస్తాడు.
ఇక ముందు కథకు వెళ్దాం. భూతాత్మ భూతేశ భూతభావన రూప దేవ మహాదేవ దేవవంద్య, ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవ, బంధమోక్షములకు ప్రభుడ నీవ, యార్త శరణ్యుండవగు గురుండవు, నిన్ను కోరి భజింతురు కుశలమతులు, సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాఖ్య బరగుదీవు. పరమగుహ్యమైన బ్రహ్మంబు సదసత్తమంబు నీవ శక్తిమయుడా, నీవ శబ్దయోని, నీవ జగదంతరాత్మవు, నీవ ప్రాణమర్య నిఖిలమునకును. Sri Madbhagavatam దశమస్కంధం 79వ అధ్యాయం. బలరాముడి తీర్థయాత్రలు. పరీక్షిత్తుకి శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు. ఓ రాజా, బలరాముడు నైమిశారణ్యంలో ఉంటున్నప్పుడు పర్వదినం వచ్చింది. ఆ రోజు ధూళి వర్షంతో సహా ప్రచండమైన గాలి వీచడం మొదలైంది. నాలుగు వైపుల నుంచి చీము యొక్క దుర్గంధం రాసాగింది. వల్వలుడు అపవిత్ర పదార్థాల వర్షాన్ని కురిపించడం మొదలుపెట్టాడు. కొంచెంసేపటికి త్రిశూలంతో ఆ రాక్షసుడు కనిపించాడు. కాటుక కొండల ఎర్రటి శిఖతో, గడ్డం మీసాలు, పెద్ద కనుబొమ్మలతో వికృతాకారంలో భయంకరంగా కనిపిస్తున్న ఆ రాక్షసుడిని చూసి బలరాముడు తన నాగలి మరియు రోకలి ఆయుధాల్ని స్మరించాడు. వెంటనే అవి ఆయనను చేరగా బలరాముడు నాగలి అగ్రభాగంతో వాడిని లాగి క్రోధంతో వాడి తలపైన రోకలితో బాదాడు. వాడి శిరస్సు పగిలి రక్తం కారింది. అప్పుడు ఆ రాక్షసుడు బాధతో నేలపైన పెద్ద శబ్దం చేస్తూ పడిపోయాడు. అలా వాడు మరణించాక మునులు బలరాముని ఆశీర్వదించి అభిషేకించారు. ఆ తరువాత ఋషుల ఆజ్ఞ తీసుకుని బలదేవుడు తనతో వచ్చి బ్రాహ్మణులతో కౌశికీ నదికి వెళ్ళాడు. తనతో వచ్చిన బ్రాహ్మణులతో కలిసి కౌశికీ నదికి వెళ్ళాడు. అక్కడ స్నానం చేసి సరయూ నది పుట్టే సరోవరానికి వెళ్ళాడు. అక్కడి నుంచి ప్రయాగ వచ్చి స్నానం చేసి దేవతలకి, ఋషులకి, పితరులకు తర్పణాలు వదిలి హరిద్వారంలో పులహ ఋషి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడి నుంచి గోమతి, గండకి, సోణ నదుల్లో స్నానమాచరించి గయకు వచ్చి పితృతర్పణ కర్మ గావించి గంగానది సముద్రంలో కలిసే సంగమస్థానానికి చేరాడు. మహేంద్ర పర్వతం పైన పరశురాముని దర్శించి ఆ తరువాత సప్తగోదావరిలోనూ వీణ అంటే కృష్ణ, పంప మొదలైన నదులను దర్శించి అక్కడి నుంచి వెళ్ళి భాగీరథిలో స్నానం చేశాడు. ఆ తరువాత కార్తికేయ స్వామిని దర్శించి ఆ పైన మహేశ్వరుడి నిలయమైన శ్రీశైల పర్వతానికి వెళ్ళి అక్కడి నుంచి ద్రవిడ దేశంలో వెంకటాచలాన్ని దర్శించాడు.
తరువాత కాంచీపురాన్ని దర్శించి అక్కడి నుంచి పరమోత్తమమైన కావేరీ నదిని చేరి ఆ నదిలో స్నానం ఆచరించాడు. అక్కడి నుండి పరమ పవిత్రమైన నిత్యం శ్రీహరి నివసించే శ్రీరంగాన్ని చేరతాడు. అక్కడ రంగనాథుని దర్శనం చేసుకున్నాడు. అక్కడి నుంచి వృషభాద్రి, దక్షిణ మధుర మరియు సేతుబంధ, రామేశ్వరాన్ని చేరి అక్కడ బలరాముడు 10,000 గోవులను బ్రాహ్మణులకి దానం చేశాడు. ఆ పైన కృతపాలము, తామ్రపర్ణి నదులలో స్నానం చేసి మలయాచల, కులాచల పర్వతాలకు వెళ్ళాడు. అక్కడ శ్రీ అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఆయనకి నమస్కరించి స్తుతి చేశాడు. అగస్త్య ముని వద్ద ఆశీర్వచనం స్వీకరించి ఆయన అనుజ్ఞ తీసుకుని బయలుదేరి దక్షిణ సముద్ర తీరంలోని కన్యాకుమారి అనే పేరుతో ప్రసిద్ధమైన దుర్గాదేవిని దర్శించాడు. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు వెలిసిన ఫాల్గుణ తీర్థానికి వెళ్ళాడు. అక్కడ పంచనామ సరోవరంలో స్నానం చేసి 10,000 గోవులని దానం చేశాడు. అక్కడి నుండి బలరాముడు కేరళ, మలబారు, త్రిగర్త దేశాల గుండా గోకర్ణం అనే శైవక్షేత్రానికి వెళ్ళి అక్కడ స్థిరంగా ఉన్న మహేశ్వరుని దర్శించుకొని తరువాత ద్వైపాయని దేవిని దర్శించుకొని శార్వారక క్షేత్రానికి వెళ్ళాడు. ఇక్కడ తపతి, పయోష్ని నదులలో స్నానం చేసి అక్కడ మహిష్మతీపురం వెళ్ళి అక్కడ నర్మదా నదిలో స్నానం చేసి భగవంతుడి ధ్యానం చేసి మనుతీర్థానికి వెళ్ళి ఆచమనం చేసి ప్రభాస్ తీర్థానికి వెళ్ళాడు. అక్కడ బ్రాహ్మణుల ద్వారా కురుక్షేత్రంలో పాండవ కౌరవ యుద్ధం మరియు కౌరవుల పరాజయ వార్తలను విని క్షత్రియరాజులు మరణం గురించి తెలుసుకొని మనసులో భూమిభారం తగ్గింది అనుకున్నాడు. వారి ద్వారానే దుర్యోధనుడు మరియు భీముడు గదాయుద్ధం చేయబోతున్నారని తెలుసుకొని ఆ యుద్ధాన్ని నివారించడానికి హుటాహుటిని కురుక్షేత్రానికి తరలి వెళ్ళాడు. యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు, శ్రీకృష్ణుడు, అర్జునుడు అందరూ బలరాముని చూసి ప్రణామం చేసి మౌనంగా ఉన్నారు. అయినా ఏమని మాట్లాడతారు, ఏమంటే ఆయనకి ఏం కోపం వస్తుందని భయపడ్డారు. క్రోధంతో నిండి విజయాన్ని కోరుకుంటూ చేతులలో గదలు పట్టుకుని ఎగురుతూ గెంతుతూ ఒకరిపైనొకరు ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ ఉన్న భీమసేనుని, దుర్యోధనుని చూసి బలరాముడు ఇలా అన్నాడు. హే దుర్యోధన, హే భీమసేన, మీరిద్దరూ సమానం బలమున్న వీరులు. ఒకరు బలంలో ఎక్కువగాను ఇంకొకరు శిక్ష పొందడంలో ఎక్కువగాను ఉన్నారు. అంటే భీమసేనుడు బలంలో అధికుడు, దుర్యోధనుడు ఎత్తులు వేయడంలో అధికుడు. అందువల్ల సమాన పరాక్రమం గల మీ ఇద్దరిలో ఒకరికి విజయము ఇంకొకరికి పరాజయము నాకు కనిపించడం లేదు. ఆ కారణంగా ఈ నిష్ఫలమైన యుద్ధం ఆపి శాంతించండి.
ఓ పరీక్షిత్ మహారాజా, ఒకరినొకరు దుర్వచనాలతో నిందించుకుంటున్న మరియు దుష్కర్మలు స్మరించుకుంటున్న వారిద్దరూ ఆయన మాటలని పెడచెవిని పెట్టారు. అప్పుడు దైవేచ్ఛ ఎలా ఉంటే అలాగే జరుగుతుందని అనుకుంటూ బలదేవుడు ద్వారకాపురానికి వెళ్ళి ఉగ్రసేనుడు మొదలైన యాదవులని ప్రసన్నమైన మనసుతో కలిశాడు. అనంతరం సంపూర్ణ క్లేశరహితంగా యజ్ఞమూర్తి బలరాముడు నైమిశారణ్యానికి వెళ్ళాడు. అక్కడ ఋషులందరూ సంతోషంతో ఆయన చేత సంపూర్ణ యజ్ఞం చేయించారు. ఆ సందర్భంలో బలరాముడు ఆ ఋషులకి విశుద్ధ జ్ఞానం ప్రసాదించాడు. యజ్ఞం పూర్తయిన తర్వాత ఆయన అవభృత స్నానం చేసి జ్ఞాతులు, బంధువులు, మిత్రులతో కూడా సుందరమైన వస్త్రాలు ధరించి వెన్నెలతో నిండిన చంద్రుడిలాగా బలరాముడు తన స్త్రీలతో అత్యంత శోభతో విరాజిల్లాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 79వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 80వ అధ్యాయం సుదాముడనే బ్రాహ్మణుడి ఉపాఖ్యానం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.